రాష్ట్రంలో రెండు Mla Quota ఎమ్మెల్సీ స్థానాలకు నోటిఫికేషన్ విడుదల చేసింది ఎన్నికల సంఘం. ఇటీవల అసెంబ్లీకి జరిగిన ఎన్నికల్లో కడియం శ్రీహరి, పాడి కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యేలుగా గెలవడంతో వారు తమ ఎమ్మెల్సీ పదవులకు రాజీనామా చేశారు. దీంతో ఆ రెండు స్థానాలు ప్రస్తుతం ఖాళీగా ఉన్నాయి. తాజాగా ఎన్నికల సంఘం నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నెల పదకొండున నోటిఫికేషన్ విడుదల కానుండగా జనవరి ఇరవై తొమ్మిదిన పోలింగ్ జరగనుంది.
మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ను ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి పరామర్శించారు. ప్రత్యేక విమానంలో గురువారం హైదరాబాద్ చేరుకున్న జగన్ నేరుగా కేసీఆర్ ఇంటికి వెళ్లారు. ఈ సందర్భంగా జగన్కు ktr, మాజీ మంత్రులు స్వాగతం పలికారు. అనంతరం కేసీఆర్ను పరామర్శించి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. దాదాపు గంట సేపు ఇరువురు నేతలు ఏకాంతంగా చర్చించుకున్నారు.
రాష్ట్రంలో కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి అడ్డంకి తొలగింది. గతంలో సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును హైకోర్టు డివిజన్ బెంచ్ కొట్టేసింది. కానిస్టేబుల్ ప్రశ్నాపత్రంలో నాలుగు ప్రశ్నలకు మార్కులు కలపాలని గతంలో సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును సెలెక్ట్ అయిన అభ్యర్థులు సవాల్ చేశారు. తాజా తీర్పుతో పదిహేను వేల ఆరు వందల నలభై కానిస్టేబుల్ పోస్టులకు అడ్డంకి తొలగినట్టయింది.
హైదరాబాద్ బస్ భవన్లో అద్దె బస్సు ఓనర్లతో ఆర్టీసీ ఎండీ సజ్జనార్ జరిపిన చర్చలు ఫలించాయి. దీంతో రేపటి నుంచి చేపట్టిన సమ్మెను విరమించుకున్నారు అద్దె బస్సుల యాజమాన్య సంఘం. తమ ఐదు సమస్యలను సజ్జనార్కు చెప్పినట్లు తెలిపారు. సమస్యల పరిష్కారానికి ఒక కమిటీని వేస్తామని, ఈ నెల పదిలోపు సమస్యలు పరిష్కరిస్తామని సజ్జనార్ హామీ ఇచ్చినట్లు తెలిపారు. దీంతో సమ్మె విరమిస్తున్నట్లు ప్రకటించారు అద్దె బస్సుల యాజమాన్య సంఘం.
కాంగ్రెస్ గూటికి చేరారు వైఎస్ షర్మిల. వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్లో విలీనం చేశారు. ఢిల్లీలోని ఏఐసిసి ప్రధాన కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, అగ్రనేత రాహుల్ గాంధీ సమక్షంలో కండువా వేసుకున్నారు. తన తండ్రి వైఎస్ఆర్ అడుగుజాడల్లోనే తన ప్రయాణమని, కాంగ్రెస్లో వైఎస్ఆర్టీపీని విలీనం చేయడం సంతోషంగా ఉందన్నారు. రాహుల్ గాంధీని ప్రధానిని చేయడం తన తండ్రి కల అని, దాన్ని సాకారం చేసేందుకు తన వంతు కృషి చేస్తా అన్నారు.
దేశంలో కరోనా కేసులు పెరుగుతూనే ఉన్నాయి. గత నెల కేవలం పదుల్లో ఉండే కేసుల సంఖ్య ప్రస్తుతం వందల్లో నమోదవుతోంది. గడచిన ఇరవై నాలుగు గంటల్లో ఏడు వందల అరవై కోవిడ్ కేసులు నమోదయ్యాయని కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ గణాంకాలు తెలిపాయి. దీంతో దేశంలో యాక్టివ్ కేసుల సంఖ్య నాలుగు వేల నాలుగు వందల ఇరవై మూడుకి చేరింది. తగిన చర్యలు తీసుకోవాలని రాష్ట్రాలను హెచ్చరించింది కేంద్రం.